పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం అంతో పాటు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత బృహస్పతి మార్పు చూస్తున్నాము అంటే ఈ గురుడి మార్పు వల్ల ఎలాంటి ప్రభావాలు ఉంటాయి ప్రధానంగా ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నాం అందులో భాగంగా ఎవరికన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయా గురువర్గరు తప్పకుండా అమ్మా గురువరిష్ఠేతు సంప్రాప్తే గురు పూజాం జకరయేతు గురు ధ్యానం ప్రవక్షియమి పుత్ర పీడోపశాంతయని ఆయనికి పేరు హ్మ్ అలానే బుధారిష్ఠేతు సంప్రాప్తే బుధ పూజాం జకరయేతు బుధ ధ్యానం ప్రవక్షియమి బుద్ధి పీడోపశాంతయే హ్మ్ అంటే మన బుద్ధి ఏ రకమైనటువంటి విధానాన్ని అనుసరించి ఉంటుందో మతిం ధర్మేం గతిం శుభాం అంట ఆ బుద్ధి అనేటువంటిది మనుజుడు ఆశ అతి ఆశకి వెళ్ళి అనవసరమైన విషయాల్లో వేలు పెట్టి కాళ్ళు పెట్టి తలకాయ పెట్టి మనిషి వెళ్ళి అధోగతి పాలవుతున్నాడు అంటే ఆ బుద్ధిని సరిగ్గా వాడకపోవటం వలన సరిగ్గా కనుక వాడగలిగితే ఆకాశాన్ని అందుకుంటున్నాడు రెండిట్లకి కారకుడు బుధుడే ఇంటికే బృహస్పతి వస్తున్నాడు బృహస్పతి సామాన్యుడు కదమ్మా బుద్ధి అంటే బుద్ధుడు ఎంత స్థితిగా మనమో అంతకి పదివేల రెట్లు బృహస్పతి అనువర్త కూడా ఆయన దానికి ఆయన అతిలో ప్రవేశిస్తున్నాడంటే మేషరాశి వారికి వృషభ రాశి వారికి ఒక చక్కటి యోగం అయితే ఇవ్వబోతున్నాడు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసినటువంటిది ఆ ఏదో రొట్టె ముక్క వెళ్ళి నేతిలో పడింది అంటారు చూశారండి అలాంటి స్థితి అలాంటి ఒక స్థితి అయితే భగవంతుడు పరిపూర్ణంగా అందజేస్తున్నాడు ఇది నేను రెండు విషయాలుగా చెప్పదలుచుకున్నానమ్మా భారతదేశంలో ఏ మూల ఉన్నా దాగి ఉన్నా మేషరాశి వారు వృషభ రాశి వారు మాత్రం పంతొమ్మిదవ తారీఖు శ్రవణా నక్షత్రం రోజు నాడు స్వామివారి అనుగ్రహం తీసుకోవడం చాలా శ్రేయస్కరం స్వామివారి అనుగ్రహం శ్రీవారి అనుగ్రహం నడుచుకుంటూ మెట్లు కానీ దర్శనం చేసుకోవడం అనేటువంటిది వాళ్ళ లైఫ్ అలా టర్న్ ఇంకా ఎలాంటి సందేహము లేదు అలాగే ఇప్పుడు పుష్కరాలు కూడా సరస్వతి పుష్కరాలు వస్తున్నాయి సరస్వతి అమ్మవారిది పంచమ స్థానం సరస్వతి అమ్మవారిది పంచమ స్థానం కనుక బృహస్పతి అందులోకి వెళ్తున్నాడు కనుక మిథునలోకి ఆయన అనుగ్రహంతో చక్కటి సంతానానికి ఐశ్వర్యానికి ఆరోగ్యం ఆయుష్యు తేజస్సు వర్చస్సు అంటారు అవన్నీ కూడా అందుకోవడానికి మూల కారణం కూడా ఈ ఓ అమ్మా స్నాన సంకల్పం చేసుకొని పుష్కర స్నానం కనుక చేసుకోగలిగితే అదేంటండి అని అంటే దాన్నే యోగం అంటారు మనం అనుకున్నప్పుడు వచ్చేది కాదండి యోగం వచ్చినప్పుడు పుచ్చుకోగలగడం యోగం అది ఎప్పుడైతే వస్తుందో వచ్చినప్పుడు పుచ్చుకోగలగడం యోగం అటువంటి అద్భుతమైన యోగం వచ్చినప్పుడు దాన్ని పుచ్చుకోగలిగారా ఇక తిరిగి ఉండదమ్మా నాకు తెలిసి ఒక తక్కువ తక్కువ ఇంకా తక్కువ తిరిగి ఉంటుంది ఇంకా వాళ్ళకి అందుకో తెలుసుకుంటే అందుకోలేకపోయారు మళ్ళీ ఎప్పటికప్పుడు ఎదురు చూస్తున్నారు కింద విత్తనం వేద్దం పైన ఆకాశంలో వర్షం కోసం ఎదురు చూడటం అలా కాకుండా అందిపుచ్చుకుంటే బకెట్ నీళ్ళు అక్కడ ఏది మనకు ఉపయోగం అనేటువంటి విషయం వీళ్ళే గమనించుకోవాలమ్మా ఈ పన్నెండు రోజుల్లో ఏదో ఒక రోజు వెళ్ళి పుష్కర స్నానం పుష్కర స్నానం చేసుకొని చక్కగా సంకల్పం చెప్పుకొని అక్కడ కొన్ని కొన్ని క్రతువులు ఉంటాయి ఒకవేళ తల్లిదండ్రి గతించిన వారైతే వాళ్ళకి అక్కడ పిన్న ప్రదానం చేయడం తల్లిదండ్రులు ఉన్నారు తిల హోమం చేసుకొని ఎప్పుడూ కూడా తిలహోమం దేనికి చెయ్యాలండి ఓకే వృషభ వారు మేషరాశి అని కదండి ప్రతి మనిషి తిలహోమం చేయాలి తిలహోమం అనేటువంటిది ఒక్కటి పుష్కర సమయంలో ఒక్క రోజైనా మనం చేసుకోవటం వలన ప్రాణహాని లేకుండా ఉంటుందండి ఎందువలన తిలలు అంటే నల నువ్వులు నువ్వులకి అధిష్టాన దేవంగా శని శని అంటే ప్రాణకారకుడు ప్రాణకారకుడు అంటే ప్రాణాన్ని నిలిపేటువంటి వాడు ప్రాణాన్ని నిలిపేటువంటి వాడు అది కూడా ఆ స్థానం సంగమం కాళేశ్వరం ముక్తేశ్వరం ఈశ్వరుడు శంకరాంటం ఆ పన్నెండు రోజులలో ప్రతి ఒక్క మనిషి రూపాయి నాది కాదనుకొని తిలహోమం కనుక చేసుకోగలిగితే మీరు ఎప్పుడు విన్నారా చంద్రశేఖర మాశ్రయే మమ ఆచరించి ప్రధానం ఈ రెండు రాశుల వారు చేసుకుని అథవా ప్రతి ఒక్క మనిషి అంటే అందరూ మాకు ఎందుకులే అనుకున్నా ఈ రెండు రాశులకి అదృష్టం అనేటువంటిది అలా పట్టబోతుంది కాబట్టి ఆ తిలోహోమం గనక చేసుకోగలిగితే ఎలాంటి మృత్యుప్రదమైన దోషం రాకుండా మనం యమధర్మరాజుతో ఎలా అవతల అనొచ్చు నేను ఈశ్వరుని కిం కరిష్యతి నువ్వేం చేయగలవు నన్ను చాత్రం చేసుకోపో అని అనేటువంటి స్థితి మనకి ఏర్పడుతుందమ్మా ఆ తిలహోమం చేసుకోవడం వల్ల కాబట్టి పన్నెండు రోజులలో ప్రధానం ఈ రెండు రాశులు భరణి బుబ్బ పూర్వాచ రోహిణి శ్రవణం భరణి బుబ్బ పూర్వాచ అంటే అంటే అవి శుక్ర నక్షత్రాలండి అది శుక్ర నక్షత్రం ఇది చంద్ర నక్షత్రం ఈ రాశి ఈ నక్షత్రాల వారు అంటే ఎందువల్ల ఈ విధానం వచ్చింది భరణి మేషరాశి అంటే అందులో భరణి వస్తుంది వృషభ రాశి అంటే మనకు రోహిణి వస్తుంది కానీ రోహిణికి చంద్రుడి అధిపతి రోహిణి హస్త శ్రవణ మూడిట్లకి చంద్రుడి అధిపతి భరణి పుబ్బ పూర్వాచడ మూడిట్లకి చంద్రుడి అధిపతి రెండు అశ్విని భరణి పాదం మేషం కృత్తిక త్రయపాదం రోహిణి మరొకసరార్థం వృషభం ఖచ్చితంగా వీరు ఏది ఏమైనా సరే చక్కగా స్నానమాచరించి తల్లి తండ్రి ఉన్నవారు మాత్రం అక్కడ అంతకుమించి పై విషయం చేయకూడదు మాత్రమే అక్కడ స్నానం చేసుకురావడం తిలహోమం చేసుకొని ఈశ్వరు ఆరాధన చేసుకోవడం అక్కడి నుంచి బయటకు వచ్చేయడం ఇది ప్రతి ఒక్క మనిషికి తప్పనిసరి ఒకవేళ తల్లిదండ్రులు లేనివారైతే కనుక మిగిలినటువంటి కార్యక్ర కార్యక్రమాలతో చేసుకుంటారు కానీ తల్లిదండ్రులు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వచ్చి ఏది ఏమైనప్పటికీ కూడా ఆ తిల హోమం ఒక్కటి చేసుకోవటం అన్నా చంద్రశేఖర ఆశ్రయమ కిం కరిష్యవయ్యమ ఇదంతయు కూడా కేవలం పదిహేనవ తారీఖు బృహస్పతి మిథునలోకి రావటం అమ్మ బృహస్పతి మిథునంలోకి రావటం ఇది ఒకటైతే ఇంకోటి మనం చెప్పుకోవాలి మేషం వృషభం అంటే చైత్రం వైశాఖం మనకిది వృషభ మాసం అంటారు తెలుగు మాసాల్లో వృషభ మాసము అంటారు అంటే సూర్యోదయం వృషభ లగ్నంతో ప్రారంభమవుతుంది వృషభానికి అధిపతి శుక్రుడు వృషభ రాశికి మూలం చంద్రుడు కాబట్టి ఈ ముగ్గురు అనేటువంటిది త్రయీ వర్గంగా నిలబడి ఉంటారు కనుక వారి యొక్క ముగ్గురు యొక్క అనుగ్రహం ఉంటే చంద్రుడి అనుగ్రహం ఉంటే మనస్సు తేలిగ్గా ఉంటుంది బృహస్పతి యొక్క అనుగ్రహం అంటే సంతానం కలుగుతుంది ఈ రెండుగా ఉంటే శుక్రుడికి అనుగ్రహం కావాలి ఇది ఒకదానికి ఒకటి అనుసంధానంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తన జీవితంలో ఇవాళ వరకు ఉన్నటువంటి సమస్యల నుంచి పూర్తిగా బయటపడి ఇకపై సంతోషం అనేటువంటి మన జీవితానికి కావాలి అనుకుంటే మాత్రం ఆ బృహస్పతి దేవగురు మనకిచ్చినటువంటి చక్క అవకాశం మిగిలిన వారు ఎలా ఉన్నారో పక్కన పెడితే మేషరాశికి వృషభ రాశికి దేవేంద్ర కిరీటం నెత్తిమీదకి వస్తుంది ఆ స్థితి అయితే ఉంది కాబట్టి దాన్ని చిన్న విషయంతో అవసరమా చూద్దాం అనే చిన్న అనాలోచనతో దూరం చేసుకోవద్దు చక్కగా వచ్చి నదీ స్నానం చేసి తెలుహామని చేసుకుని బయటకు రాగలిగితే ఇలా పట్టేసుకోండి అంతే ఇక జన్మాంతం అది మన మనల్ని విడిచిపెట్టకుండా ఉంటుంది అది మాత్రం నేను ఇప్పుడు సుమన్ టీవీ నుంచి శంకర పీఠం భక్తులందరికీ ప్రేక్షకులందరికీ పేరు పేరున మీకు అంది వచ్చినటువంటి అనుగ్రహం జన్మ జన్మలుగా అంటే సంవత్సరాలు సంవత్సరాలుగా మంచి రోజులు రాకపోతాయని ఎదురు చూస్తూ ఉంటాం మన కర్మ మంచి రోజులు వచ్చే సమయానికి మనం పక్కకి జరిగిపోతాం అక్కడి నుంచి అప్పటిదాకా ఎదురు ఎదురు చూస్తాం ఆయన ఊరు రావణాసురుడు శివుడు కోసం ప్రత్యక్షం కావడం కోసం పదివేల కొబ్బరికాయలు కొడదామని అనుకున్నాడు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కొబ్బరికాయలు కొట్టేశాడు శివుడు అలా రాబోతున్నాడు ఎంత ఇన్ని కొబ్బరికాయలు కొడుతు నువ్వు రావని చెప్పి లాస్ట్ ఆయన తిమ్మిది కొట్టేట అంటే మనం ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఆ ఫలితాన్ని అలా పట్టుకునే సమయానికి వదిలేసుకుంటాం కాబట్టి ఇంకొంత కాలం ఎదురు చూసామని అనుకోండి ఆ సమయాన్ని పట్టుకోగలిగితే మాత్రం జన్మరాహిత్యం అండి ధన్యవాదాలు గురుగారు